కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవాలోన బోసి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవాలో బోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చేను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, అప్పుడే వచ్చేను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, ఎందుకు చెల్లెల ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, ఎందుకు చెల్లెల ఉయ్యాలో ఏమి కష్టాలు ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో, చేరిని వారితో ఉయ్యాలో చెప్పి రాపోవమ్మ ఉయ్యాలో, చేరిని వారితో ఉయ్యాలో చెప్పి రాపోవమ్మ ఉయ్యాలో, పట్టే మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, పట్టే మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిర్రి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, మాయన్నలొచ్చిర్రి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావా పెద్ద బావ ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావా పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మంబంపు తర ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిర్రి ఉయ్యాలో మమ్మంపుతర ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్మంపుతర ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ భర్త నడిగే ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ భర్తనే అడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్మంపుతర ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్మంపుతర ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకోను బిడ్డను ఉయ్యాలో వెళ్ళి రా ఊరికి ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి రా ఊరికి ఉయ్యాలో.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Me support మాకు చాలా అవసరం అండి. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి.